Hello అండి, welcome to our channel. నేను మిశ్రీ. మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని అండి. స్కిప్ చేయకుండా చూడండి. ప్రియా నీ దాన్ని పార్ట్ 54. రిషి బెంగళూరు నుంచి వచ్చాడు అని తెలుసుకున్న మాధవ్ రిషి దగ్గరికి బయలుదేరాడు. మత్తులో మునిగి తేలుతున్న స్నేహితుని చూడగానే మాధవ్కి మతిపోయినట్టు అనిపించింది. అసలు ఏ అలవాటు లేని రిషి ఇలా మారిపోవడం ఏంటి? పరుగున రిషి దగ్గరికి చేరుకున్నాడు మాధవ్. రేయ్ రిషి, కదుపుతుంటే మెల్లిగా కళ్ళు తెరిచాడు. ఏమైందిరా, ఇలా అయిపోయావేంటి? కుదుపేస్తూ అడుగుతున్నాడు మాధవ్. స్నేహితుణ్ణి అలా చూస్తుంటే మాధవ్కి చాలా భయంగా ఉంది. ఏం లేదు, వెళ్ళిక్కడి నుంచి మరోవైపుకి తిరిగి పడుకున్నాడు రిషి. రిషి అప్పుడేమీ మాట్లాడే పరిస్థితిలో లేడు అని అర్థమైపోయింది మాధవ్కి. ఆ రోజు రాత్రి అక్కడే ఉండిపోయాడు. ఉదయాన్నే మెలకువ వచ్చిన రిషిని చూస్తూ, ఏమైందో చెప్పరా మాధవ్ కాస్త కంగారు పడిపోతూ అడుగుతుంటే, నువ్వేంటిక్కడ ఒళ్ళు విరుచుకుంటూ కర్టన్స్ ఓపెన్ చేశాడు రిషి. అంత కూల్గా మాట్లాడుకో, నేను వచ్చినప్పుడు ఎలా ఉన్నావో తెలుసా? భయమేసి ఇక్కడే ఉండిపోయాను. అసలు ఏమైందిరా నీకు అని అడుగుతూ మాధవ్ రిషి ముందుకు వెళ్ళి అడుగుతుంటే, నథింగ్, డ్రింక్ చేశాను, అంతకుమించి ఏం లేదు. నేను ఇప్పుడు బాగానే ఉన్నాను, ఇంటికి వెళ్ళు, ఆంటీ వాళ్ళు కంగారు పడతారు అని చెప్పేసి టవల్ తీసుకుని అక్కడి నుంచి బాత్రూమ్ వైపు వెళ్ళిపోయాడు రిషి. స్నేహితుడి కళ్ళలో ఏదో కోల్పోయిన భావన కనబడుతోంది మాధవ్కి. రిషి చెప్పాలనుకుంటే తప్ప చెప్పడు. అతని నుంచి నిజం రాబట్టడం మాధవ్కి అసాధ్యం. అయినా వెళ్లకుండా అక్కడే ఉన్నాడు. రిషి ఫ్రెష్ అయ్యి కార్ దగ్గరికి వస్తుంటే మాధవ్ కూడా బయటకు వచ్చాడు. చూడ్డానికి మామూలుగానే ఉన్నట్టు కనిపించినా అదోలా కనబడుతున్నాడు రిషి. రిషి, నిజం చెప్పరా, నువ్వు బాగానే ఉన్నట్టే నాకు అనిపించడం లేదు అన్నాడు మాధవ్. చిన్నగా నవ్వి, అర్జెంటుగా వెళ్ళాలి, తర్వాత కలుస్తాను అని చెప్పి కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు రిషి. పెదవి విరిచి అక్కడి నుంచి ఇంటికి కదిలిపోయాడు మాధవ్. సరాసరి రాహిణి వాళ్ళ ఇంటి ముందుకు వెళ్ళిపోయాడు రిషి. వారం రోజుల తర్వాత వచ్చిన రిషిని చూస్తూ, అప్పటికే మాసిన అతని గడ్డాన్ని చూస్తూ, రిషి ఎలా ఉన్నావు అడగలేక అడిగింది నీరజ. రాహిణి ఎక్కడా ఆంటీ అని అడిగాడు అతను డైరెక్ట్గా. అసలు గదిలో నుంచి బయటికి రానేలేదు. మీ ఇద్దరికి ఏమైందో నాకు అర్థం కావడం లేదు. కానీ నా కూతురు అలా చేయదు రిషి. తనకి పగలు ప్రతీకారాలన్నా శత్రువులన్న భయం. ఏదో జరిగిందనిపిస్తుంది, చెప్పట్లేదు. అదే కారణం చెప్తుంది. చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, రాహిణి వ్యక్తిత్వం అది కాదు అంటూ దీనంగా చెప్పింది నీరజ. రిషి మౌనంగా వింటూ, భోజనం చేస్తుందా అని అడిగాడు.
చేస్తుంది, మాట్లాడుతుంది, అంతకు ముందులాగే ఉంటుంది. కానీ ఆ కళ్ళలో జీవం లేదు. నేను అడిగినా వాళ్ళ డాడీ అడిగినా పదే పదే కారణం తప్పితే ఇంకొకటి లేదు. కోపం వచ్చి చేయి కూడా చేసుకున్నాను. అప్పటికే ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ మాటలకి రిషి ఉలిక్కిపడ్డట్టు చూశాడు. అసలు ఏం చేస్తున్నారు? మీకు అర్థమవుతుందా? చేయి చేసుకోవడం ఏంటి? అతడు అసహనంగా అరిచాడు. మరి ఏం చేయమంటావు? బంగారం లాంటి నిన్ను కాదు అంటోంది. తీరా పెళ్ళి అనుకునే సమయానికి ఇదంతా కోపం రాదా హా? అడిగింది ఆమె. రిషి అక్కడి నుంచి మెట్లెక్కి రాహిణి గది వైపు నడిచాడు. ఆమె గది తలుపు తెరవగానే తెరుచుకుంది. ఆమె గదిలో కనిపించలేదు. బాత్రూంలో వాటర్ శబ్దం వస్తోంది. రాహిణి స్నానం చేసి టవల్ చుట్టుకొని బయటకు వచ్చేసింది. తన గది తలుపు లాక్ చేయనట్టే ఉంది అనుకుని ఉలిక్కిపడి తలుపు దగ్గరికి నడిచి పైన బోల్ట్ పెట్టేసి వెనక్కి తిరిగింది. కబోర్డ్స్ దగ్గరికి వెళ్ళింది. డ్రెస్ తీసుకుని మంచం మీద పడగానే ఆమెకేదో అర్థమై గుండె దడదడలాడిపోయింది. ఆమె గుండె వేగం ఆమెకే వినిపించేంత గట్టిగా కొట్టుకోసాగింది. మెల్లిగా కళ్ళెత్తి చూసింది. బెడ్ మీద కూర్చొని ఆమెని చూస్తూ కనిపించాడు రిషి. ఉలిక్కిపడి ఒక అడుగు వెనక్కి వేసింది రాహిణి. నువ్వేంటిక్కడా అని అడిగింది ఆమె తడబడుతూ. నా వైఫ్ ఇక్కడ ఉంది, వచ్చేశాను. నాతో పాటు తీసుకెళ్ళిపోవాలి కదా అంటూ బెడ్ దిగి ఆమె దగ్గరికి వచ్చాడు రిషి. నీకు అంత చెప్తే మళ్ళీ వచ్చావేంటి? అతడు దగ్గరగా వస్తుండటంతో ఆమె స్వరం వణికిపోతోంది. ఏం చెప్పావు గుర్తులేదు, మళ్ళీ చెప్పు అంటున్న అతడి చూపులు ఎక్కడున్నాయో అర్థమైపోయి బెడ్ మీద డ్రెస్ తీసుకుని తన హృదయానికి అడ్డు పెట్టుకుంది రాహిణి. అతని పెదవుల మీద సన్నటి నవ్వొచ్చింది. గట్టిగా ఊపిరి తీసుకుని రాహిణి ఏదో చెప్పడానికి అన్నట్టు నువ్వంటే నాకు అంటున్న ఆమె వెనక చేరి కాస్త ముందుకు వచ్చి ఆమె చెవి దగ్గర ఆగి, వినిపించట్లేదు, కాస్త గట్టిగా చెప్పు అంటున్న అతని వెచ్చటి ఊపిరి ఆమె మెడ మీద తాకుతోంది. మళ్ళీ వచ్చాడంటే తను ఇంత చేసినా నమ్మట్లేదా? వస్తున్న కన్నీళ్లను ఆపేయడం కోసం కళ్ళు గట్టిగా మూసుకుంది రాహిణి. చెప్పు, ఆగిపోయావేం? మరోసారి అడిగాడు రిషి. బట్టలు తీసుకుని బాత్రూంలోకి పరిగెత్తింది. తలుపుకి ఆనుకుని అలుపు తీర్చుకుంది. కళ్ళ వెంట నీళ్లు కారిపోతున్నాయి. చేతులతో తలకేసి కొట్టుకుంది. మళ్ళీ వచ్చేశాడు. తన మాటలు ఏమీ నమ్మలేదు. ఇంకా ఏం చేయాలి తను? బట్టలు వేసుకుని బయటకు వచ్చేసింది రాహిణి.
పర్మిషన్ లేకుండా పరాయి ఆడపిల్ల రూంలోకి రావడానికి సెన్స్ లేదా? రాహిని తెచ్చిపెట్టుకున్న కోపంతో గట్టిగా అరిచింది. నా వైఫ్ రూంలోకి నేను వచ్చాను, అది తప్పని నాకు అనిపించలేదు అన్నాడు రిషి. అతడు చైర్లో కూర్చొని చేతిని ఆ చైర్ చుట్టూ వేసి కాలు మీద కాలు వేసుకున్నాడు. నువ్వేమైనా నాకు తాళి కట్టావా? ప్రతిసారి భార్య అనకు అని అరుస్తోందామె. అవి ఏమాత్రం పట్టించుకున్నట్టు, తాళి కట్టకపోయినా అంతకంటే ముఖ్యమైనది ఇంకొకటి ఉంది అని అతను అనగానే రాహిని ఉలిక్కిపడింది. ఆమె ఇంకేం అడగలేదు అతనేం చెప్తాడో అని. నువ్వంటే నాకు ఇష్టం లేదు అని చెప్తున్నాను కదా, ఇక్కడి నుంచి వెళ్ళిపో, చేతిని తలుపు వైపు చూపిస్తూ అడిగింది రాహిని. నటించి నటించి విసుగు రావట్లేదా బంగారం? ముఖం చిట్లించి చూస్తూ అడిగాడు రిషి. రాహిని కనులు విశాలంగా మారిపోయాయి అతని మాటలకి. నటించడం ఏంటి నటించడం? ఆల్రెడీ నీ దగ్గర నటించేశాను, చూసావు కదా నా నటన. ఇప్పుడు నేను నిజం చెప్తున్నాను, నీ ముఖం కూడా చూడాలని లేదు. ఆ మాట అంటూనే ఊపిరి కష్టంగా తీసుకుంది రాహిని. తన బ్రతుకు ఎందుకు అసలు? తన ప్రాణానికి ప్రాణమైన అతన్ని ఇన్ని మాటలంటోంది తను. ఇంత దరిద్రమైన బ్రతుకు ఎవరికీ రాకూడదు, రాకూడదు. ఇంకా అబద్ధాలు మానేవా? ఇప్పుడు నువ్వు చేసేదంతా యాక్టింగ్. అంత కోపం చూపించేదానివి ఆ కన్నీళ్ళెందుకు అని గట్టిగా అరిచాడు. అతని అరుపుకి ఉలిక్కిపడింది రాహిని. అతను వెంటనే కుర్చీలో నుంచి లేచి ఆమె దగ్గరికి వచ్చాడు. ఆమె ముంజేతిని పట్టుకుని దగ్గరికి లాగి, పిచ్చి పడుతోంది బంగారం, పిచ్చి పడుతోంది. ఒకసారి నీ ప్రాబ్లం ఏంటో చెప్పి చూడు. నువ్వు ఇలా ఉంటే నేను కల్లో కూడా నమ్మను. వారం రోజులు చూశాను, నీలో మార్పు లేదు. నువ్వు లేకుండా నరకం అనుభవిస్తున్నాను. ఇంకా ఈ దూరం అనవసరం. నువ్వు చెప్తావా లేక నన్నే తెలుసుకోమంటావా? అతడు అసహనాన్ని అణిచిపెట్టుకుంటూ అడుగుతుంటే రాహిని కిమ్మనకుండా ఉంది. నిన్నే అడుగుతున్నాను అంటూ ఆమెను ఇంకాస్త దగ్గరికి లాక్కుని ఆమె గడ్డం పట్టి తలపైకెత్తాడు రిషి. సిగ్గు విడిచి చెప్తున్నాను, నువ్వంటే ఇష్టం లేదు. నీ మీద పగ సాధించుకోవడానికి నీతో పడుకున్నాను అనే మాట రాహిని నోటి నుంచి రాగానే అతని చెయ్యి బలంగా ఆమె చెంపను తాకింది. ఆ ఫోర్స్కి తట్టుకోలేక రాహిని వెళ్ళి గోడకు కొట్టుకుంది. చంపేస్తా, ఇంకొక మాట మాట్లాడావంటే చంపేస్తా అంటూ ఆమె దగ్గరికి చేరి ఆమె రెక్క పట్టుకుని పైకి లేపాడు. ఆమె నుదురు దగ్గర దెబ్బ తగిలి రక్తపు మరకలు సన్నగా అలుముకున్నాయి.
ఒక్కసారిగా కళ్ళు పచ్చగా తిరిగిపోతున్నాయి ఆమెకి. తన కళ్ళ ఎదుటగా ఉన్న రిషిని తనకి కనిపించట్లేదు. తన కళ్ళని ఏదో చీకటి కమ్మేస్తున్నట్టు అనిపిస్తోంది. తనకి ఇదే ఆఖరి రోజు. ప్లీజ్ దేవుడా, ఇంకొన్ని రోజులు బ్రతికించు. రిషి జీవితం గాడిలో పడే వరకు బ్రతికించు రాహిని మనసులోనే వేడుకుంది. అతని చేతుల్లో వడిన పువ్వులా మారిపోయింది రాహిని. ఆమె అలా పడిపోవడంతో రిషికి కంగారు లేచింది. ఆమెను వెంటనే రెండు చేతుల్లోకి తీసుకుని బయటికి పరిగెత్తాడు. గదిలో భర్తతో కూర్చొని రాహిని రిషిల గురించి మాట్లాడుతున్న నీరజకి ఇదేదీ తెలియదు. అతడు హుటాహుటిన ఆమెని హాస్పిటల్కి తీసుకెళ్లాడు. తలకి కట్టుకట్టి స్పృహలోకి రావడానికి ఇంజెక్షన్ ఇచ్చారు వాళ్ళు. తప్పితే రాహిని అసలు ప్రాబ్లం డాక్టర్స్ కనిపెట్టలేదు. ఆమెకు ఆ సమస్య ఉందని ఎవరికి తెలిసే అవకాశమే లేదు. కారణం అనుమానం రాలేదు కాబట్టి. అనుమానం రాకుండా ఆరా ఎవరు తీయరు కదా. రాహినికి స్పృహ వచ్చింది. ఆమె కాళ్ళు చాపుకొని బెడ్ రెస్ట్కి ఆనుకుని మౌనంగా కూర్చుంది. నుదురు మీద రెండు అరచేతులు ఆనించుకుని తల కిందకి వాల్చేసి కూర్చున్నాడు రిషి. అతని పరిస్థితి ఎంత అధ్వాన్నంగా ఉంది అంటే తన ప్రాణసఖి రక్తం కల్లా చూసిన తన మీద తనకే అసహ్యంగా ఉంది. రాహిని ఏం మాట్లాడలేదు. అతనికి ఈ పరిస్థితి కారణం తనే, తనని తాను అనుకుని నిందించుకోసాగింది. మెల్లిగా బెడ్ దిగింది. ఆమె అక్కడి నుంచి తలుపు వైపు వెళ్తుంటే తల ఎత్తి చూశాడు రిషి. బంగారం అంటూ ఆమెని చేరి ఆమె చేతిని పట్టుకుని ఆపాడు. అతని వైపు కోపంగా చూసింది. ఇంకేం చేస్తావు నన్ను? చంపేస్తావా? నిన్ను పెళ్లి చేసుకోను అంటే నన్ను చంపేస్తా అంతేగా? నా కంఠంలో ప్రాణం ఉండగా నిన్ను పెళ్లి చేసుకోను. ఒకవేళ నువ్వు నా మెడలో తాళి కట్టిన క్షణమే నేను చచ్చిపోతాను. ఆమె మాటలు నేరుగా అతని హృదయంలోకి శరాల్లా గుచ్చుకున్నాయి. రిషికి నోట మాట రాలేదు. రాహిని బయటికెళ్ళిపోయింది. ఆమె వెంట అతని అడుగులు పడనని మొండికేస్తున్నా అతని మనసు ఊరుకోక ఆమె వెంట వెళ్ళమని పోరు పెడుతుంది. ఆమెకు వెనుక కాస్త దూరంగా పరాయివాడిలా ఆమెను అనుసరిస్తున్నాడు రిషి. నీ పొజిషన్ బాలేదు, ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాన్రా. ఆమె చేతిని పట్టుకుని కారులో కూర్చోబెట్టాడు. ఆమెను అసలు చూడలేదు అతను. నిజానికి అతని గుండె బరువైంది, కానీ ఏడవలేడు కదా. రాహిని అతని వైపు చూస్తోంది. అతడి ముఖం గంభీరంగా ఉంది. ఇప్పుడు కూడా నా అవసరం కాబట్టి నీతో వస్తున్నాను అని అంది రాహిని. రిషి గట్టిగా కళ్ళు మూసుకోవడం ఆమెకి తెలుస్తూనే ఉంది. అతడు కారు వేగం పెంచాడు.
అతని దృష్టి రోడ్డు వైపు మాత్రమే ఉంది. ఆమె ఇంటి ముందు కారు ఆగింది. రాహిని కారు దిగింది. తమరు వెళ్ళిపోవచ్చు. ఇంకోసారి నాతో మాట్లాడాలని కానీ నన్ను చూడ్డానికి కానీ ప్రయత్నం చేయకు. నా మీద కాస్త దయ చూపించు. నీ ఊపిరి కూడా తగలనంత దూరంగా ఉండాలనిపిస్తోంది, పారిపోవాలనిపిస్తోంది. ఇప్పటికైనా అర్థమైతే సంతోషం. పదే పదే నన్ను కలవాలని ప్రయత్నం చేయకు. ఇంకా నీ మీద అసహ్యం పెరిగిపోతుంది అంటున్న ఆమె మాటలకు స్టీరింగ్ మీద అతని చేతులు బిగుసుకున్నాయి. అతనికి చాలా మాట్లాడాలని ఉంది, కానీ భారమైన మనసు స్వరాన్ని బయటికి రానికుండా తొక్కి పెడుతోంది. అతడు చూస్తుండగానే రాహిని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రిషి కారు అత్యంత వేగంగా ముందుకు కదిలింది. ఇంట్లో అడుగుతుంటే చిన్న యాక్సిడెంట్ అని చెప్పింది రాహిని. రాహిని కాల్ లిఫ్ట్ చేయట్లేదని నీరజకి కాల్ చేసి విషయం అడిగింది సోనాలి. రాహినికి యాక్సిడెంట్ అయిందని తెలియడంతో హుటాహుటిన వచ్చింది సోనాలి. ఎవరో తలుపు కొట్టిన శబ్దం రావడంతో చేతిలో ఉన్న ఫైల్ మెడిసిన్ గబుక్కున దిండు కింద తోసేసి గట్టిగా ఊపిరి తీసుకుని తలుపు దగ్గరికి వెళ్ళింది రాహిని. ఎదురుగా సోనాలి కనిపించగానే ఒక్కింత ఆశ్చర్యపోయింది. రాహి ఎలా ఉందే ఇప్పుడు అంటూ రాహిని హత్తుకుంది సోనాలి. రాహిని చాలా కంగారు పడిపోయింది. బావుంది అని లేని నవ్వు తెచ్చుకుంటూ చెప్పింది. అసలేం జరిగింది, యాక్సిడెంట్ ఎలా జరిగింది అని సోనాలి ఆరా తీస్తుంటే, ఏం లేదు, ఇదేదో చిన్న యాక్సిడెంట్, పద బాల్కనీలో కూర్చుందాం అంది రాహిని. ఈవేళప్పుడు బాల్కనీలో ఎందుకు, బెడ్ మీద సెటిల్ అయిపోయింది సోనాలి. రాహినికి గుండె జల్లుమంటుంది. పొరపాటున టాబ్లెట్స్ కానీ రిపోర్ట్స్ కానీ సోనాలి కంటపడితే ఇంకేమైనా ఉందా? మిగతా వారినైనా మేనేజ్ చేయొచ్చు, కానీ తనని ఎలా, తనొక డాక్టర్. నుదుటి పట్టిన చెమట తుడుచుకుంది రాహిని. ప్రేమ రాలేదా అని అడిగింది రాహిని. రిలేటివ్స్ పెళ్ళంట, ఊర్లోనే లేదు అంటూ రాహిణిని తేరిపారా చూసింది సోనాలి. దాదాపు 15 రోజులవుతోంది ఆమెను చూసి. చాలా మారిపోయినట్టు అనిపిస్తోంది ఈ మధ్య. రాహి, ప్రాబ్లం ఏం లేదు కదా అంటూ రాహిని చేతిని పట్టుకుంది సోనాలి. ప్రాబ్లం ఎందుకుంటుంది, ఎందుకలా అనిపించింది? రాహిని నవ్వడానికి ట్రై చేసింది. లేదు, నీ ఫేస్ చూస్తుంటే అలాగే అనిపిస్తోంది అంది సోనాలి. అదేం లేదు, ఇంకేంటి విశేషాలు అని అడిగింది రాహిని. సరిగ్గా అదే సమయంలో జ్యూస్ గ్లాస్ పట్టుకుని లోపలికొచ్చింది నీరజ.
నీరజ రాహిణితో సరిగ్గా మాట్లాడి చాలా రోజులవుతుంది. ఆమెకి కూతురు ప్రవర్తన ఏమాత్రం నచ్చడం లేదు. నీరజను చూసి నవ్వింది సోనాలి. ఈ మధ్య రాహిణికి ఫుడ్ పెట్టడం లేదా ఆంటీ? మీరు చూడండి ఎలా చిక్కిపోయిందో. కొంపదీసి అత్తారింటికి వెళ్ళాలని దిగులు పెట్టుకుందా ఏంటి? సోనాలి సరదాగా అంటుంటే రాహిణి తలదించుకుంది. అత్తవారింటికి వెళ్ళడం కాదు సోనా, పెళ్ళి క్యాన్సిల్ అయిపోయింది. పోనీ ఆ దిగులుతో ఉందా అంటే ఇదే పెళ్లి క్యాన్సిల్ చేయించింది అని కాస్త కఠినంగా చెప్పింది నీరజ. వాట్? కీచుగా అరిచింది సోనాలి. ఉందిగా నీ ఫ్రెండ్, దాన్ని అడుగు అంది నీరజ బలవంతంగా రాహిణి చేతుల్లో జ్యూస్ గ్లాస్ పెట్టి. రాహి, ఏంటిది? నిజంగా నువ్వే పెళ్లి క్యాన్సిల్ చేశావా? రిషిని వదులుకున్నావా అంటూ తడబాటుగా అడిగేసింది సోనాలి. ఏమాత్రం నమ్మకం కలగడం లేదు ఆమెకి. వదిలేయడం కాదు, అది ఘోరంగా అవమానించి మరీ వదిలేసింది. ఆ పిల్లాడు దీనికోసం మళ్ళీ మళ్ళీ వచ్చాడు. దీని మనసు మాత్రం కరగలేదు. అసలు ఇది ఏం చేస్తుందో దీనికే తెలియదు అంటూ బాధనంతా వెళ్ళగక్కింది నీరజ. అప్పటికే ఆవిడ కళ్ళల్లో నీళ్లు నిండుకున్నాయి. రాహిణి దించిన తల ఎత్తనే లేదు. రాహి చెప్పవే, నోరు విప్పు అంటూ రాహిణి గడ్డం పట్టి తల పైకి ఎత్తింది సోనాలి. ఇంతకీ రాహిణి సోనాలికైనా నిజం చెప్తుంది అంటారా? కథ కొనసాగుతోంది. ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి మీ స్నేహితులకి షేర్ చేయండి. అలాగే subscribe చేసుకునే వాళ్ళు ఉంటే subscribe చేసుకోండి friends. Thank you for watching this video.